యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లును మీరును సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. చప్పట్లు కొడుతూ ప్రభుని మహిమపరుద్దాం. Praise the Lord. సజీవమైన రాళ్ల వలె ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. వేరుపారిన వారమై ఇంటిగా కట్టబడుచున్నారు అని అక్కడ రాయబడి ఉంది. ఇక్కడ చదువుతూ ఉన్నాం. ఇక్కడ ఏముంది? ఆత్మ సంబంధమైన రాళ్ల వలె, సజీవమైన రాళ్ల వలె ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచు ఉన్నాం. మందిరము, ఈ దేహం దేవుని ఆలయం అని మీరు ఎరుగురా? ఈ దేహం దేవుని ఆలయం అని ఎరుగురా? అంటే దేవుని మందిరం, ఇంటిగా కట్టబడుతున్నారు. ఎవరిల్లు? దేవుని ఇంటిగా. వేరుపారిన వారమై, విశ్వాసమందు వేరుపారిన వారమై. మరొక చోట రాసి ఉంటుంది, విశ్వాసమందు వేరుపారిన వారమై. దేవుని ఇల్లుగా మనము కట్టబడాలి, మందిరముగా మనము కట్టబడాలి, దేవుని ఆలయముగా మనమే కట్టబడాలి. మనము సజీవమైన రాళ్ళము. ఒక్కొక్కరు ఒక్కొక్క రాయి. దేవుని సంఘంలో, సార్వత్రిక సంఘంలో నేను ఒక సజీవమైన రాయిని, నీవు ఒక సజీవమైన రాయివి.